జై శ్రీమన్నారాయణ. వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. స్వామి పరమాత్మ శ్రీ మహావిష్ణువు కృతే నారసింహశ్చ త్రేతాయే రఘునందనః ద్వాపరే శ్రీకృష్ణశ్చ. స్వామి ద్వాపరయుగంలో విష్ణుమూర్తి కృష్ణ భగవానుడిగా స్వామి ఉద్భవించాడు. అటువంటి దేవకి వసుదేవులకి స్వామి ఉద్భవించి ఆ నందవ్రజంలో ఉన్నటువంటి యశోదాదేవి యొక్క ఒడిలో పెరిగినటువంటి పరమాత్మ శ్రీకృష్ణ భగవానుడు. అటువంటి శ్రీకృష్ణుడు ఘోరమైనటువంటి ఆ యొక్క వర్షం కురుస్తూ ఉండగా అర్ధరాత్రిన స్వామి చెరసాలలో ఆ యొక్క దేవకీ గర్భాన అష్టమ గర్భాన స్వామి ఉద్భవించాడు రోహిణీ నక్షత్రంలో. అయితే అర్ధరాత్రి పుట్టడానికి గల కారణం ఏమిటంటే సమస్తమైనటువంటి అజ్ఞానం అంతా కూడా అంధకారం అంతా కూడా చీకటి రూపంలోనే ఉంటుంది. అదేవిధంగా మననున్నటువంటి పాపమంతా కూడా అజ్ఞాన రూపంలోనే ఉంటుంది. కాబట్టి అటువంటి అజ్ఞానపు చీకట్లను అంధకారపు చీకట్లన్నింటినీ కూడా తొలగింపజేసి మననున్నటువంటి జ్ఞాన మార్గాన్ని జ్ఞాన వెలుగుని ప్రసాదింపజేయడానికి స్వామి పరమాత్మ అర్ధరాత్రిన ఉద్భవించాడు. అటువంటి శ్రీకృష్ణ భగవానుడు అనగానే మనందరికీ కూడా కృష్ణుడు అనగానే గోపికలు, అదేవిధంగా చీరల దొంగతనం చేయడం, ఈ విధంగానే అందరూ కూడా భావన చేస్తారు. కానీ అది ఎంత మాత్రము కరెక్ట్ కాదు. ఎందుకంటే స్వామి పరమాత్మ ఎన్నెన్నో లీలలు చేశాడు. అందులో నవనీత చోరం, స్వామి వెన్నని దొంగలించాడు. అయితే చాలామంది మనకి రకరకాలుగా ఎన్నో దొంగతనాలు చూస్తూ ఉంటాం. కొంతమంది డబ్బును దొంగతనం చేసేవారు, నగల దొంగతనం చేసేవారు ఉంటారు. కానీ ఎక్కడా కూడా ఆ యొక్క వెన్నను దొంగతనం చేసేది ఎక్కడా కూడా మనకు కనబడదు. కానీ ఒక కృష్ణ పరమాత్మకి అది చెందింది. ఎందుకంటే వెన్న అనేది ఎంతో పరిశుభ్రత చెంది ఆ యొక్క ఒక స్థాయికి అనేది చేరుతుంది పాలు నుండి. కాబట్టి అదేవిధంగా మనలో ఉన్నటువంటి మనస్సంతా కూడా రకరకాలమైనటువంటి మలినములు, రకరకాలమైనటువంటి కలుషితమై ఉంటుంది. కాబట్టి దాన్ని అంతటినీ కూడా కవ్వంలో పెట్టి ఏ విధంగా మథనం జరుగుతుందో ఆ విధంగానే మనలో ఉన్నటువంటి జ్ఞానమైనటువంటి కవ్వంతో మథనం జరిగితేనే అది వెన్నగా మారుతుంది. ఆ వెన్నను తినడానికి స్వామి వస్తాడు, మన మనస్సులోకి ప్రవేశిస్తాడు. కాబట్టి దీంట్లోని ఇంతటి అంతరార్థం ఉన్నది. అదేవిధంగా గోపికా స్త్రీ వస్త్రాపహరణం అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. కానీ అక్కడ వస్త్రాలు దొంగలించడం ఉన్నటువంటి అంతరార్థం ఏమిటంటే గోపికా స్త్రీలందరూ కూడా వారందరూ కూడా కాత్యాయని వ్రతాన్ని చేశారు. ఆ కాత్యాయని వ్రతం అనంతరం కూడా వారి దిగంబరులై ఆ యొక్క యమునా నదిలో స్నానాన్ని చేస్తూ ఉన్నారు. ఎప్పుడూ కూడా దిగంబరులై వివస్త్రులై స్నానం చేయడం అనేది అది మన సాంప్రదాయం కాదు, మన యొక్క ఆచారం కాదు. కాబట్టి ఆ దోషం వల్ల వారికి రావాల్సినటువంటి పుణ్యం అనేది రాదు. కాబట్టి పరమాత్మ అక్కడ స్వామికి భగవానుడు సాక్షాత్ కాత్యాయనైనటువంటి అన్నగారియే స్వామి కృష్ణుడు. కాబట్టి నారాయణ యొక్క సోదరుడే ఈ నారాయణుడు. కాబట్టి నారాయణి నారాయణుడు వేరు కాదు. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం స్వామివారి రూపంలో వాళ్ళకి అందింపజేసి స్వామివారికి నమస్కారం చేయగానే వారు చేసినటువంటి పాపరాశి అంతా కూడా ధ్వంసమయ్యి ఆ యొక్క కాత్యాయని వ్రత ఫలితాన్ని స్వామి ఆ గోపికా స్త్రీలందరికీ కూడా కృష్ణ భగవానుడు అందించాడు. కాబట్టి అదే భగవానుడు ఆనాడు ద్రౌపదీదేవి నిండు సభలో దుశ్శాసనుడు వలువలో ఏడుస్తుంటే అప్పుడు అటువంటి ద్రౌపది దేవిని ఆ యొక్క ధర్మరాజు కన్నెర్ర చేస్తే చాలు మొత్తం అంతా కూడా నాశనం అయిపోతారు. కానీ ధర్మరాజు ఏమి చేయలేదు. భీముడు గద తిప్పితే చాలు కొన్ని వేల మంది సంహరింపబడతారు. కానీ భీముడు ఏమి చేయలేకపోయినాడు. అర్జునుడు గాండీవం పట్టుకొని వస్తే సాక్షాత్ దేవదానవులు ఎవ్వరూ కూడా స్వామివారితో తలపడలేరు. కానీ అర్జునుడు ఏమి చేయకుండా ఉన్నాడు. నకుల సహదేవుల యొక్క పరాక్రమంతో కూడా ఎవరూ కూడా తాళలేరు. కానీ నకుల సహదేవులు ఎవరూ కూడా భీష్మ ద్రోణ సమస్తమైనటువంటి కురువులు ఎవ్వరూ కూడా అక్కడ ద్రౌపది దేవిని రక్షింపలేరు. కాబట్టి ఆ తల్లి ఎవరిని వేడుకున్నది? ద్వారకావాసి అయినటువంటి ఆ కృష్ణ పరమాత్మను ఒక్కసారిగా ప్రార్థన చేయగానే స్వామి ఎక్కడో ద్వారకలో ఉన్నటువంటి పరమాత్మ ఆ యొక్క అమ్మవారికి వలువలు ఇచ్చి అమ్మవారికి మానాన్ని రక్షింపజేశాడు. ద్వారక అంటే ఎవరో కాదండి, మన శరీరమే ద్వారక. ఆ ద్వారకలో ఉన్నటువంటి వాడే పరమాత్మ కృష్ణ భగవానుడు. కాబట్టి మనం కూడా మన మనస్సులను ఎల్లప్పుడూ కూడా కృష్ణ నామస్మరణ, భగవన్ నామస్మరణ చేసినట్లయితే మనకు కష్టకాలంలో ఆదుకునేవాడే పరమాత్మ కృష్ణుడు. కాబట్టి అటువంటి కృష్ణుడే మనకు గొప్పదైనటువంటి భారతీయ హైందవ ధర్మానికి తలమానికమైనటువంటి గ్రంథం భగవద్గీత. అటువంటి ఏడు వందల శ్లోకాలతో కూడుకున్నటువంటి భగవద్గీత గ్రంథాన్ని మనకు అందించినటువంటి వాడు కృష్ణ భగవానుడు. కాబట్టి ఎంతో మనకి కృష్ణలీలలో మనకి భాగవతంలోను మహాభారతంలో కూడా చాలా వైభవంగా ఉంటాయి. కాబట్టి ఈ కృష్ణాష్టమిని చక్కగా అందరం కూడా చేసుకుని ఆ కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని మనందరం కూడా పొందుదాం. జై శ్రీమన్నారాయణ.